వేసవి సెలవులు, వరుస సెలవులు మరియు పరీక్షల ఫలితాల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ గణనీయంగా పెరిగింది. లక్షలాది మంది భక్తులు శ్రీవారి దర్శనం కోసం తరలి వస్తుండటంతో తిరుమలగిరి కిటకిటలాడుతుంది. ఆదివారం రోజున సర్వదర్శనం కోసం వచ్చిన భక్తులకు స్వామివారి దర్శనం కోసం సుమారు 20 గంటల సమయం పట్టగా, ప్రస్తుతం టోకెన్లు లేని భక్తులకు కనీసం 12 గంటలు వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ భారీ రద్దీని దృష్టిలో ఉంచుకొని ttd అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తుల సౌకర్యం కోసం అనేక చర్యలు చేపట్టారు. క్యూ లైన్లలో ఎదురు చూస్తున్న భక్తులకు అన్నప్రసాదాల పంపిణీ కోసం 4 మొబైల్ వాహనాలను ఏర్పాటు చేశారు. భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వసతి కోసం కొత్త భవనాల నిర్మాణం కూడా జరుగుతుంది. కొండపై నిర్మాణంలో ఉన్న పిఏసి 5వ భవనం త్వరలో పూర్తవుతుందని, దాని ద్వారా 5,000 మందికి వసతి కల్పించగలమని ttd ప్రకటించింది. ఇందులో పార్కింగ్, తలనీలాలు, అన్నప్రసాదం వంటి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. వసతి గదుల విషయంలో కొన్ని సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయని, ముఖ్యంగా ఒకరి పేరుతో గది తీసుకొని చెక్అవుట్ సమయంలో వేరే వారు వస్తుండటంతో ఫేస్ రికగ్నిషన్లో జాప్యం జరుగుతుందని ఈవో వివరించారు. తిరుమలలో పాత భవనాల స్థానంలో కొత్తవి నిర్మిస్తున్నామని, వసతి గదుల నిర్మాణం గురించి సభ్యులు అడిగిన ప్రశ్నలకు ttd ఈవో సమాధానం చెప్పారు. ఇది హైకోర్టు నిబంధనలకు లోబడి జరుగుతుందని తెలిపారు. భక్తులు నిర్దేశిత సమయానికి దర్శనం క్యూలైన్లలోకి రావాలని సూచించారు. ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం, స్లాటెడ్ దర్శనం టికెట్లు లేదా టోకెన్లు కలిగిన భక్తులు తమకు కేటాయించిన సమయానికి మాత్రమే క్యూలో చేరాలని ttd విజ్ఞప్తి చేసింది. ఈ పరిస్థితుల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ttd ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. శ్రీవారి సేవకుల ద్వారా క్యూలైన్లలో సేవలు అందిస్తూ భక్తుల భద్రత, ఆహారం, వసతి వంటి అవసరాలను తీర్చేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని ttd తెలిపింది.